వెల్కమ్ టు ఏపీ టుడే న్యూస్ అల్లూరి సీతారామరావు జిల్లా కొయ్యూరు మండలం బట్టపనుకల పంచాయతీ పరిధిలోని ఈ రోజు ఈదురుగాలు బలంగా వీచాయి తాటి చెట్టు కరెంటు వైర్ మీద పడడం వల్ల కరెంటు వైర్ తెగిపోయాయి నేలకు ఉరిగాయి కరెంటు లేకపోవడం వల్ల ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు వెంటనే విద్యుత్ సంబంధిత అధికారులు స్పందించి చెట్లు తొలగించే పనిలో నిమగ్నమయ్యారు ಬಾಯಿಗೆ ಮಾರ್ಕೆಟಿಂಗ್ ಇರಲಿ ತಗೋ ಮೊದಲು